క్యాన్సర్లను పక్కన పెట్టినట్టయితే ధూమపానం, మద్యపానం అనేది క్యాన్సర్కి పెద్ద కల్ప్రిట్గా చెప్తూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో బాగా పొల్యూటెడ్ ఏరియాస్ అంటే మనం పెట్రోల్ బంకులు చూసుకుంటే కనుక అందులో పనిచేసే వాళ్ళు క్యాన్సర్కి గురవుతున్నారు అన్న అధ్యయనాలు తెలియజేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ హెమటాలజిస్ట్ డాక్టర్ సురేష్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఇప్పుడు నేను అన్నట్టు cancer అంటే మనకి ధూమపానం, మద్యపానం వల్లే వస్తుంది అని అనుకునేవాళ్ళు.
అవునండి,
నిజంగా ఇప్పుడు పెట్రోల్ బంకుల్లో పనిచేసే వాళ్ళకు కూడా cancer రిస్క్ ప్రోన్లో ఉన్నారా?
ఖచ్చితంగా ఉన్నారండి. ఇప్పుడు మనం కార్సినోజెన్ అంటాం. కార్సిన్ అంటే cancer అని, జెన్ అంటే కాజ్ చేసేది. ఏవేవి cancer కారకాలో వీటి మీద లోతైన అధ్యయనం అన్నది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO చేస్తూ ఉంటుంది, పీరియాడికల్గా చేస్తుంది. అది చేస్తున్నప్పుడు కొన్ని కేటగిరీస్ కింద విభజిస్తుంది.
ఓకే.
టొబాకో, ఆల్కహాల్ కేటగిరీ 1లో వస్తాయి. అంటే తీసుకుంటే ఖచ్చితంగా మనకి cancer వస్తుంది, కంప్లీట్ కార్సినోజన్స్ అంటారు. ఇవన్నీ తెలిసినవి. కొన్ని జన్యుపరమైన హెరిడిటరీ క్యాన్సర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా cancer కారకాలని తెలుసు. కొన్ని వైరస్లు ఉన్నాయి, HPV, ఇవన్నీ cancer కారకాలు. కేటగిరీ 2A అంటే చాలా స్ట్రాంగ్ అసోసియేషన్ ఉంది, ఒక మోతాదుకు మించితే ఖచ్చితంగా cancer వస్తుంది అని చెప్పి అంటారు. ఆ కేటగిరీలో మీరు చెప్పినట్టుగా air pollution, fumes, petrol diesel fumes, మనం నిత్యం ఉండే సాఫ్ట్వేర్ డెవిల్ అంటాను నేను.
okay.
అంటే ఒక రూములోని కూర్చుండిపోతారు సాఫ్ట్వేర్ వాళ్ళందరూ. ఏసీ ఎఫిషియన్సీ పెంచడం కోసం అదే ఎయిర్ని మాటి మాటికి సర్క్యులేట్ చేస్తుంది, బయట నుంచి ఎయిర్ని తీసుకోదు. అప్పుడు రాడాన్ అని చెప్పిన న్యాచురల్లీ రేడియో యాక్టివ్ ఎలిమెంట్ అన్నది 3 నుంచి 30 రెట్లు ఎక్కువ కాన్సన్ట్రేట్ అవుతుంది. దానివల్ల నాన్ స్మోకర్స్కి, వేరే ఏ రకమైనటువంటి రిస్క్ లేని వాళ్ళకి కూడా ఊపిరితిత్తుల cancer వస్తుంది. అంటే just by staying in the same closed environment, ఈ మాల్స్లో పనిచేసే వాళ్ళకి. సో ఇప్పుడు cancer కారకాలు అన్నవి ట్రెడిషనల్ స్మోకింగ్, ఆల్కహాల్ నుంచి స్లోగా ఎందుకు వస్తుందా అన్న వాటిల్లో ఈ petrol and diesel fumes, air pollution, staying in closed environment. ఇప్పుడు లంగ్ క్యాన్సర్లో that is number 3 అండి. సో 1 మనకి స్మోకింగ్ అయితే, 2 అండ్ థర్డ్లో staying in the closed room with a radon అన్నది న్యాచురల్లీ హ్యాపెనింగ్. అంటే మన బయట నుంచి రాదు రేడియేషన్, ఎయిర్లోనే ఉంటుంది అన్నమాట. అది కాన్సన్ట్రేట్ అవుతుంది, అదే ఎయిర్ తిరిగి మాటి మాటికి సర్క్యులేట్ అవ్వడం వల్ల. And air pollution are the top reasons. Top 5లో 2 మనకి రోజు మనం ఎక్స్పోజ్ అవుతున్నాం కాబట్టి ఏమవుతుంది అన్నది కాపాడాలి.
ఓకే, సో కేటగిరీస్ ఉన్నాయా సార్ ఇట్లాగా క్యాన్సర్ కాజింగ్ ఏజెంట్స్ అని చెప్పి ఇట్లా ఏంటి ఆ కేటగిరీస్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఈ ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్నా కదా, WHO అన్నా కదా, అవి కొన్ని ఎపిడమిలాజికల్ స్టడీస్ అంటే ఏంటి, జనాల్లోకి వెళ్ళి ఆ ఎక్స్పోజర్ అంటే ఇది కాజ్, ఇది ఎక్స్పోజ్ అయ్యింది, ఇది కారకం, ఒక సైంటిఫిక్ లాజిక్ ఉన్న వాటన్నిటిని పరీక్షలు చేసి వేటి వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. చైనా ఉంది. చైనాలో స్టమక్ క్యాన్సర్లు ఎక్కువ. వాళ్ళు పూర్తిగా అధ్యయనం చేశారు ఎందుకు వచ్చింది అని. వాళ్ళు స్మోక్డ్ ఫుడ్ తింటారు, అంటే మనం బార్బిక్యూ అంటాం కదా, అవి తినడం వల్ల వాళ్ళకి స్టమక్ క్యాన్సర్ ఎక్కువ వచ్చిందని చెప్పని అసోసియేషన్.
అవును.
ఆ అసోసియేషన్ నిజంగా కాజేషన్ అంటే దానివల్లే వచ్చిందా లేదా అని కొన్ని మరింత లోతైన పరిశోధనలు చేసిన తర్వాత ఇది ఖచ్చితంగా హై కేటగిరీ అంటే కేటగిరీ 2Aలో ఉంటుంది స్మోక్డ్ ఫుడ్ అని చెప్పారు. ఇప్పుడు పికిల్స్ మనం సౌత్ ఇండియాలో చాలా తింటూ ఉంటాం. దానివల్ల గ్యాస్ట్రైటిస్ వచ్చి గ్యాస్ట్రైటిస్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కానీ వాటి యొక్క అసోసియేషన్ వీక్గా ఉండడం వల్ల కేటగిరీ 2Cలో పెట్టారు వాటిని.
ఓకే.
కాఫీ అంటే మనం ఈ దైనందిన జీవితంలో చూసుకునే ఏ పర్టికులర్ థింగ్ అయినా మనకు అనుమానం ఉన్నప్పుడు WHO వెబ్సైట్లోకి వెళ్ళి మన ఈ మెటీరియల్ అన్నది వాళ్ళ క్యాన్సర్ కాజింగ్ లిస్ట్లో ఉందా లేదా తెలుసుకుంటే అది మనకి కేటగిరీ 2B and down, కంగారు పడక్కర్లేదు, సేఫ్.
ఓకే.
కేటగిరీ 1, 2A చాలా జాగ్రత్త పడాలి, ఆందోళన పడాల్సిన విషయం అది.
ఓకే, మనం ఫుడ్ గురించి మాట్లాడుకునే ముందుగా ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ గురించి వీటి గురించి మాట్లాడుకుందాం సార్. ఇప్పుడు ఫస్ట్ పొల్యూషన్ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి, సో కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, సో బాగా డేంజరస్ ఎన్వైర్న్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉంటూ ఉంటారు. సో వాళ్ళు కూడా క్యాన్సర్ ప్రోనేనా? ఇప్పుడు మీరు చెప్పినట్టు.
200% అండి. ఇప్పుడు దీనికి మన హైదరాబాద్లో నిమ్స్ నుంచే కొన్ని పరిశోధనలు వచ్చాయి.
ఓకే.
ఒక పర్టికులర్ సీజన్లో బ్లడ్ క్యాన్సర్ ఎక్కువ రావడం గమనించారు. అది కూడా రైతులకే వస్తున్నాయి. ఎందుకు అని చెప్పని చూస్తే వాళ్ళు పెస్టిసైడ్స్ చల్లుతూ ఉంటారు.
రైతులకి.
అవి కూడా కెమికల్సే, బెంజిన్ బేస్డ్ కెమికల్స్. అవి డైరెక్ట్గా ఊపిరితిత్తుల్లోకి అబ్జార్బ్ అయ్యి అవి సాల్యూబుల్, చాలా ఈజీగా కరిగిపోతాయి. అందుకోసమే అవి పెస్ట్ని చంపగలుగుతున్నాయి. అంటే చంపడానికి కూడా డిఎన్ఏ డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి బోన్ మ్యారో అనేది చాలా ఫాస్ట్గా డివైడ్ అవ్వడం వల్ల బ్లడ్లో కలిసిపోయి అవి బ్లడ్ క్యాన్సర్ని ఎక్కువగా కాజ్ చేస్తున్నాయని చెప్పని పరిశోధనలో తెలిసింది. మనం అనుకుంటాం ఊపిరితిత్తులు కదా క్యాన్సర్ రావాలి, బ్లడ్ క్యాన్సర్ ఎందుకు వచ్చింది అంటే అది కరిగిపోయి ఊపిరితిత్తులు ఉండకుండా మొత్తం బాడీలోకి పాకుతుంది. అలాగే ఈ కెమికల్ ఫ్యాక్టరీస్లో పనిచేసే వాళ్ళకి, ఎస్పెషల్లీ పెయింటింగ్ ఇండస్ట్రీస్, ఇలా కొన్ని బెంజీన్ బేస్డ్ కెమికల్స్లో పనిచేసే వాళ్ళకి Kidney cancers, urinary bladder cancers ఎక్కువ వచ్చే అవకాశం ఉంటాయి అదర్ then blood cancer. కాబట్టి వాళ్ళకి ఎప్పుడైనా సరే చిన్నగా యూరిన్లో ఏమాత్రం తేడా వచ్చినా, బ్లడ్ రావడం మొదలుపెట్టినా అనుమానించాలి. ఏంటి అనేది ఒకసారి ఒక చిన్న అల్ట్రాసౌండ్ అబ్డామిన్ చేయించుకుంటే వాళ్ళకి తగినంత నివారణ చర్యలు కానీ తొలి దశలో కనుక్కోవడం కానీ చేయడం ద్వారా ఎక్కువ మంచి రిజల్ట్స్ మనం తీసుకురాగలం.
అంటే ఇప్పుడు క్యాన్సర్కి మనకి లక్షణాలు బయటకు తెలుస్తాయి డాక్టర్ గారు? ఇట్లా
కొంతవరకు తెలుస్తాయి. ఎందుకంటే blood in the urine is a very strong symptom in occupational. ఎవరికైతే ఇలాంటి కెమికల్ ఫ్యాక్టరీస్లో చేస్తారో వాళ్ళు దీన్ని అసలు నెగ్లెక్ట్ చేయకూడదు.
ఓకే ఓకే డాక్టర్ గారు, అట్లానే ఇప్పుడు మనకి మన లైఫ్ స్టైల్ వల్ల చాలా మంది ఇప్పుడు బయట తింటున్నాం. అంటే వారంలో ఒక 3 టైమ్స్ అన్నా ఖచ్చితంగా తినడం అనేది జరుగుతుంది చాలా మందిలో నేను చూస్తున్న అంశం.
అవునండి.
అంటే బయట తినొద్దు అని చెప్పి చాలా మంది ఎందుకు చెప్తారంటే అందులో ప్రిజర్వేటివ్స్ కానీ లేకపోతే ఆయిల్స్ వల్ల తినొద్దు అని అంటారు. బట్ cancer వస్తుందని కూడా తినకుండా ఉంటున్నారు ఈ మధ్యన. సో ఇది నిజమేనా?
ఇందాక నేను చెప్పుకున్నామండి, అది బయట లోపల అని కాదు, మనం తినే తిండి యొక్క క్వాలిటీని బట్టి ఆధారపడి ఉంటుందండి. ఇప్పుడు మన తిండిలో మనం మోనోసోడియం గ్లూటమేట్ అంటారు, MSG అని చెప్పని,
అవునవును, చాలా బాగా వింటున్నాం ఈ మధ్యన ఎంఎస్జీ.
అది చైనీస్ ఫుడ్లో వేస్తూ ఉంటారు టేస్ట్ కోసం అని.
రైట్.
అది cancer కారకం, అది వేయకూడదు. కానీ అది ఉంటే చాలా రుచిగా ఉంటుంది కాబట్టి మనకి అక్కడికే వెళ్ళాలనిపిస్తుంది.
కానీ దాని మీద డిబేట్ నడుస్తూ ఉంటుంది, ఎంఎస్జీ హెల్దీయర్ అని కొంతమంది అంటారు, కొంతమంది కాదు అని అంటారు. ఎందుకు డాక్టర్ అంత డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్, డిఫరెంట్ opinion వచ్చింది?
ఇప్పుడు మనం ఒక చిన్న పాయింట్ చెప్పుకుందాం. సోక్రటీస్ ఒక మాట అన్నారు, there is nothing like poison, everything depend on dose అని. ఒక లెవెల్ దాటిన తర్వాత ఎంఎస్సి కార్సినోజన్. ఇప్పుడు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, 5 నిమిషాలు మాట్లాడుకుంటే తప్పు లేదు, 5 గంటలు మాట్లాడితే అది కూడా మనకి హాని చేస్తుంది.
True.
The ideal quantities beyond which MSG is there, it is known to cause category 2Bలో ఉందండి ఇది MSG అన్నది WHO చేసిన పరిశోధనల ప్రకారంగా. 2B అంటే 2A అంత ప్రమాదకరం కాదు, కానీ ఎక్స్పోజర్ మోతాదు దాటితే అది కూడా క్యాన్సర్కి కారకం అవుతుందండి.
చాలా మంది అసలు ఆ వెబ్సైట్ గురించి కూడా చాలా మందికి తెలీదు, అక్కడికి వెళ్ళి చూసుకోవాలి అది cancer కారకం అవుతుంది అన్న విషయం.
అవునండి.
ఓకే డాక్టర్ గారు, ఇంకొక విషయం ఫుడ్లోనే మాట్లాడుకుందాం. ఇప్పుడు టీ తాగుతూ ఉంటారు చాలా మంది, టీ రోజుకి చాలా సార్లు తాగుతారు. ఇంట్లో పెట్టుకోవడం వేరు, బయట టీ కప్పుల్లో తాగడం వేరు. సో ఇప్పుడు వచ్చే పేపర్ కప్స్ కూడా ప్లాస్టిక్ కాదనుకుని తాగుతూ ఉంటారు. సో అందులో కూడా ప్లాస్టిక్ ఉందా? అది కూడా cancer కారకమేనా?
మైక్రోప్లాస్టిక్ ఉంటుంది, వ్యాక్స్ ఉంటుంది, రెండూ కూడా డైరెక్ట్ కార్సినోజన్స్ కాదు. కానీ ఇందాక అనుకున్నట్టుగా రోజుకి 4 టీలు ఒక 10 ఏళ్ళు దాటితే చెప్పలేం, భవిష్యత్తు మనకి చెప్తుంది, ఈ మధ్య వచ్చినవి కాబట్టి. But it is always healthy to have it in glass or Stainless steel or something, away better అండి.
ఓకే. అలానే ఇటీవల ఒక వ్యక్తికి మనం సోషల్ మీడియాలో చూసాం, cancer వచ్చింది. అతను ఎప్పుడు కూడా బయట ఎప్పుడు తిన్నా సరే ఇడ్లీయే తిన్నాడట, అయినా సరే cancer వచ్చింది అని చెప్పి సో వైరల్ అయింది. సో అతనికి ఎందువల్ల వచ్చింది అంటారు డాక్టర్ గారు?
ఇది మనకి ఒక ఫేమస్ సేయింగ్ ఉందండి. అంటే కోడి కూస్తే సూర్యోదయం అవుతుంది అన్నప్పుడు అది అసోసియేషన్ అంటాం. అంటే కోడి కూసిన ప్రతిసారి సూర్యోదయం అవ్వాల్సిన రూల్ లేదు.
అవును
అంటే కాజేషన్ వేరు, అసోసియేషన్ వేరు. ఇప్పుడు నీటిని మనం వేడి చేస్తే వేడికి బుడగలు వస్తే అది కాజేషన్. ఈ కోడి కోతికి సూర్యోదయానికి ఉన్న సంబంధమే. అంటే ప్రతి అసోసియేషన్ కొట్టిపడేయని లేము మనం, ఎందుకంటే ఈ అసోసియేషన్ నుంచి రీసెర్చ్ ఎదరికి వెళ్తుంది, అక్కడి నుంచి కాజేషన్కి తెలుసుకుంటాం.
అవును.
ఇడ్లీలో మీరు ఇందాక చెప్పిన ఏదైతే ఉందో అది కర్ణాటకలో జరిగింది. సో వాళ్ళు ఏంటంటే వాటి యొక్క లైఫ్ స్పాన్ పెంచడం కోసం ఒక థిన్ ప్లాస్టిక్ని స్టీమ్ మీదకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఈజీగా బయటకు వచ్చేసేయడం కోసం వాడారు అది. అందుకోసం Karnataka has banned the use of plastic in idli manufacturing. ఇది జరిగి ఎక్కువ కాలం అవ్వట్లేదు. సో ఒకదానికొకటి అలా లింక్ అవుతూ అవుతూ అది cancer అనుకున్నారు, కానీ ప్లాస్టిక్ ఏ రూపంలో చెడ్డదే కాబట్టి అది వాడడం అన్నది మనం ఎప్పుడూ సమర్థించలేము.
రైట్.
అది ఎక్స్ట్రీమ్ చర్య కాదా అన్నది ఆ పాలసీ మేకర్స్ వదిలేద్దాం, మనం దాని గురించి డిస్కస్ చేయొద్దు.
ఓకే
హెల్త్ పరంగా మంచిది కాదని చెప్పగలం.
ఓకే డాక్టర్ గారు, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం, తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దాం.
మంచిదండి.
హెల్త్ జోన్లో ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. Welcome back to health zone. So doctor గారు, ఇంకొక ప్రశ్న ఫుడ్ గురించి. లైక్ చాలామంది బయట టిఫిన్స్ చేస్తాం మనం మామూలుగా పొద్దున టిఫిన్స్ చేసినప్పుడు వాళ్ళు ప్యాకింగ్కి న్యూస్ పేపర్ ప్యాకింగ్ చేస్తుంటారు, న్యూస్ పేపర్తో మనకి ప్యాకింగ్ చేసి ఇస్తూ ఉంటారు. సో ఆ న్యూస్ పేపర్లో ఉన్న ఇంక్ వల్ల కూడా cancer కారకం అది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. ఇది మిత్తా లేకపోతే నిజమేనా డాక్టర్ గారు?
ఒకప్పుడైతే నిజమై ఉండేదేమో, కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఇంక్స్ అంతా కూడా పాతకాలంగా ఇలా లెడ్ తోటి చేసినటువంటి ఎలాంటి హెవీ కెమికల్స్ లేవు కాబట్టి అంత ఆందోళన పడాల్సింది లేదండి.
ఓకే, అది మిత్తే అయితే.
ఆ ప్రస్తుతానికైతే మిత్ అనుకోవడమే.
ఓకే, సో మీరు ఇందాక అన్నట్టు సెల్ టవర్స్ అనేవి కూడా cancer కి కారకం అవుతాయి.
యా, అంటే ఇప్పుడు సెల్ ఫోను, సెల్ టవరు రెండింటికి మధ్య వ్యత్యాసం తెలుసుకుందాం. అసలు అవి cancer కి ఏ రకంగా లింక్ చేయబడ్డాయి, దాన్ని మనం ఏ రకంగా అనలైజ్ చేయాలనేది ఒక 2 నిమిషాలు దీని మీద టైం స్పెండ్ చేస్తే క్లారిటీ వస్తుంది.
తెలుస్తుంది. Yes doctor.
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక ఎనర్జీ వచ్చినటువంటి కిరణం మన బాడీ మీద పడితే ఆ ఎనర్జీ సెల్కి ట్రాన్స్ఫర్ అయితే డిఎన్ఏ డ్యామేజ్ అయితే cancer వస్తుంది.
High energy rays, X-rays, gamma rays అంటే వైలెట్ కన్నా ఎక్కువగా విబ్జారం చదువుకుంటాం కదా, కంటికి కనిపించే కాంతి, కనిపించని కాంతి అల్ట్రా వైలెట్ అంటే వైలెట్ కన్నా ఎక్కువ శక్తివంతమైన అవి క్యాన్సర్ కారకాలు, డౌట్ ఏం లేదు. ఇన్ఫ్రా రెడ్ అంటే రెడ్ కన్నా తక్కువ శక్తి కలిగినవి, అందులో మైక్రోవేవ్స్, రేడియో వేవ్స్, ఈ మొబైల్ వేవ్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్ వస్తాయి. సో వీటికి తక్కువ ఎనర్జీ ఉంటుంది. సో చాలా కాలం ఎక్స్పోజ్ అయితే తప్పిస్తే క్యాన్సర్కి వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి, ఎందుకంటే హై ఎనర్జీ కావు కాబట్టి.
కావు కాబట్టి. Right.
Time dependent, dose dependent. ఈ సెల్ టవర్స్లో ఇండియా 10 రెట్లు ఎక్కువ జాగ్రత్తగా ఉంది. కాబట్టి Indian cell towers are at least 10 times safer than the world. దాని గురించి ఇప్పటిదాకా మనకి నిర్దిష్టమైనటువంటి ఎవిడెన్స్ లేదు. కానీ ఒక లెవెల్ దాటితే ఉండే అవకాశం ఉందని భయం మాత్రం మనకి మనసులో ఉంది. నోసిబో ఎఫెక్ట్స్ అంటారు, ఎక్కువగా అవే ఉంటాయి, అంటే లేని భయాలు ఎక్కువ ఉంటాయి సెల్ టవర్స్ మీద. కానీ అసలు ప్రమాదం ఫోన్లో ఉంది. మన ఫోన్లో *#07# అని టైప్ చేస్తే సార్ అని ఒకటి వస్తుంది, స్పెసిఫిక్ అబ్జార్ప్షన్ రేట్ అంటారు. అది ఎప్పుడైతే 1.6 దాటిందో, 10 నిమిషాలు దాటి మీరు ఫోన్ ఒక్క చోట పెట్టుకుంటే ఆ ఎనర్జీ అన్నది చాలా డ్యామేజ్ చేస్తుంది. ఎక్కువసేపు వాడడం మంచిది కదా, ఎంత తక్కువ సార్ ఉంటే అంత మంచి ఫోన్ అని అర్థం అన్నమాట. అది సాధ్యమైనంత వరకు బ్లూటూత్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ వాడమని చెప్తాం, ఎందుకంటే వాటి సార్ వాల్యూ అదుపులో ఉంటుంది, సులువుగా ఉంటుంది, వాటిని మనం హ్యాండిల్ చేయగలం.
క్యాన్సర్ని జేబులో పెట్టుకుని తిరగాలి. రైట్.
అది category 2B. Cell phone is more dangerous than the tower in the reality.
tower.
Phone అదే కాకుండా ఆ బ్లూ స్క్రీన్ వల్ల మన ఇమ్యూనిటీ తగ్గిపోయి క్యాన్సర్ని మనం ఎదుర్కొనే శక్తిని కూడా కోల్పోతాం. సో ఈ రకరకాల కారణాల వల్ల మనకి సెల్ ఫోన్ నుంచి ఆ క్యాన్సర్ ప్రోన్నెస్ని పెంచుకుంటున్నాం మనం.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు గాలి కాలుష్యం గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనకి ఈ మధ్యన ట్రాఫిక్ అసలు విపరీతంగా పెరిగిపోయింది. మనం ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నుంచున్నామంటే చాలు, బండి మీద వెళ్ళినా కానీ ఎక్కడైనా విపరీతంగా బండి అట్లానే ఆన్లో ఉంచుతారు. అక్కడ నుంచి మనకి పొల్యూషన్ ఉంటూ ఉంటుంది. అలాగే ఫ్యాక్టరీస్ నుంచి కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు ఇవన్నీ కూడా. సో దీనివల్ల మనకి ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా డాక్టర్ గారు?
ఇందాక మనం అనుకున్నట్టుగా టాప్ 5 రీజన్లో air pollution is one of the reasons. ఇప్పుడు మనం ఇందాక ఒక మాట కూడా అనుకున్నాం, నేను ఏసీ కార్లో వస్తాను, తలుపులు వేసుకుంటాను, సేఫ్ అని.
అవును,
అది కాదు, ఎందుకంటే ఏసీ కార్లో అదే ఎయిర్ అన్నది మీకు సర్క్యులేట్ అవ్వడంలో రాడాన్ పెరుగుతుంది.
సర్క్యులేట్ అవుతుంది.
అంటే మీరు ఓపెన్ ఎయిర్లో లెస్ పొల్యూషన్లో ఉండడం అంటే కరెక్ట్గా పల్లెటూరులో ఉండడం అన్నది ఒకటే మనకి ఇంప్రాక్టికల్ ఆన్సర్.
రైట్.
ఓకే, అండ్ అట్లానే పానీపూరి గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్య కూడా దాని గురించి కూడా చాలా ఎక్కువ చర్చ నడుస్తుంది. పానీపూరిలో వాడే డిఫరెంట్ డిఫరెంట్ వాటర్ వల్ల కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ వల్ల కావచ్చు, అది హానికరం అని మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. బట్ దానివల్ల cancer కూడా వచ్చే అవకాశం ఉందా డాక్టర్ గారు?
ఇందాక చెప్పుకున్నాం కదండి ఎంఎస్జి సాల్ట్ అని, అది మోతాదు మించి పానీపూరిలో ఉంటుందని ఒక అధ్యయనంలో తెలిసింది.
రైట్.
So different flavours of liquids ఇస్తారు కదా వాళ్ళు, అందులో కొన్నిట్లో ఎంఎస్జి మోతాదు అవసరం కన్నా ఎక్కువ ఉంది. So if you take that lot of water which is highly with MSG, you don't know how much you are consuming. తెలియకుండా మనం తాగడం వల్ల మనకి రిస్క్ ఉందన్నారు, కానీ cancer గురించి ఎక్కువ వరీ కావక్కర్లేదు. అది అంత 20 గ్రామ్స్ దాటి దాటుతామని నేను అనుకోవట్లేదు.
ఓకే డాక్టర్ గారు, అట్లానే ఎంఎస్జి గురించి మాట్లాడుకున్నాం. టేస్టింగ్ సాల్ట్ అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. సో రెండు ఒకటి, అది కూడా చాలా మంది తెచ్చుకుని వాడుతూ ఉంటారు, అది కూడా cancer కారకం.
సుమారుగా రెండు ఒకటి అదే అండి. ఇంత వేసుకోవడం అంతే, దాటకూడదు. ఒక రోజుకి మోతాదు దాటకుండా ఉన్నంతసేపు అది cancer కారకం కాదు.
ఓకే, అట్లనే పర్ఫ్యూమ్స్ గురించి మాట్లాడుకుందాం.
అవునండి.
చాలా మంది పర్ఫ్యూమ్స్ వాడుతూ ఉంటారు, ఒకటి కాదు రెండు మూడు కూడా పెట్టుకుని వాడుతూ ఉంటారు రోజుకొకటి. సో ఈ పర్ఫ్యూమ్స్ వల్ల కూడా cancer వచ్చే అవకాశం ఉంటుందా?
లేదండి, డియోడరెంట్స్ అండ్ పెర్ఫ్యూమ్స్ రెండింటి వల్ల cancer వచ్చే అవకాశాలు ప్రాక్టికల్గా లేనట్టే లెక్క. కానీ ఏంటంటే they will be using contact, అంటే roll type of perfumes under arms వాడుతూ ఉంటారు.
అవును.
సో వాటి వల్ల కొంతవరకు బ్లాకేజ్ వచ్చి సెకండరీ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి, కానీ cancer కి మాత్రం ఇది కారణం కాదు.
ఓకే, రోల్ ఆన్స్ ఇంకొంచెం డేంజరస్ అండి.
కొద్ది bit more than the sprays అన్నమాట.
ఓకే ఓకే ఓకే.
అదండి.
అండ్ అట్లానే ఇంకొంతమంది ఫ్రిడ్జ్లో తినే ఫుడ్ అంటే నిల్వ పెట్టుకుని మనం ఈ రోజు వండుకుంటాము, అది కొంచెం లోపల పెట్టేస్తూ ఉంటాము, సో అది తర్వాత రోజు తింటూ ఉంటాం, దానివల్ల కానీ లేకపోతే మైక్రోవేవ్స్లో పెట్టుకుని, అదే మైక్రోవేవ్ ఓవెన్లో పెట్టుకుని తినేది, లేకపోతే ఎయిర్ ఫ్రైయర్, ఈ మూడు వస్తువుల మీద ఒక మిత్ ఉంది, ఇవి తింటే cancer కారకాలు అవుతాయి అని చెప్పి, ఇది కరెక్టేనా?
కొంత సత్యం ఉంది కాబట్టి నిప్పు లేకుండా పొగరాదు అంటారు కదా.
రాదు, రైట్.
ఇప్పుడు ఈ ఫుడ్ని ఇమ్మీడియట్గా ఫ్రిడ్జ్లో పెట్టం మనం. కొంత బ్రేక్ ఉంటుంది, ఆ టైంలో కొంత బ్యాక్టీరియా వస్తాయి, కొంత దాన్ని పాడు చేస్తాయి, దానివల్ల వచ్చిన కెమికల్స్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి దాన్ని మళ్ళీ వేడి చేసుకుని ఆ టేస్ట్ ఫ్లేవర్ మాస్క్ చేసుకుని తర్వాత తింటాం.
అవును.
So part of the ecosystem అండి ఇది. ఏది మనం ఫుడ్ పాడు చేయడంలో. కానీ మైక్రోవేవ్లో కేవలం పెట్టడం వల్ల cancer వస్తుందా? Reason is no. మైక్రోవేవ్ని ఎక్కువగా వాడడం వల్ల ప్రెగ్నెంట్ ఉమెన్లో టెరటోజెనిసిటీ వస్తుంది, అంటే పిల్లలు సరిగ్గా పుట్టరు.
ఓకే,
సో ఈ prior to pregnancy, during pregnancy మైక్రోవేవ్కు దూరంగా ఉండమని చెప్పని పరిశోధనలో తేలిన విషయమే అది. దానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఎయిర్ ఫ్రైయర్ కూడా అదే ప్రిన్సిపల్ వస్తుంది. ఒక లెవెల్ దాటి డీప్ ఫ్రై చేస్తే మనకి ఆ ఫుడ్లో ఇందాక స్మోక్ ఫుడ్ చెప్పుకున్నా కదా, అదే ప్రాసెస్ జరగడం వల్ల స్టమక్ cancer వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది.
రైట్, బార్బిక్యూ.
అక్కడ ప్రాబ్లము ఎయిర్ ఫ్రైయర్లోనూ మైక్రోవేవ్లోనూ లేదు. మనం ఫుడ్ని ఎలా ప్రాసెస్ చేస్తాం, ఆ బార్బిక్యూ వచ్చేదాకా ఆ చార్ చేయడం వల్ల వచ్చిన problem. It is not the microwave or air fryer, the way the food process the food, అది ప్రాబ్లం అండి అక్కడ.
ఓకే డాక్టర్ గారు, ఎన్నో నేను చాలా మందికి ఉండే ప్రశ్నలు అడిగాను, వాటన్నిటినీ కొన్ని మిత్స్ కొన్ని నిజాలు ఉన్నాయి, వాటిని చక్కగా డీబంక్ చేశారు అండ్ అట్లానే వాస్తవాలు తెలియజేశారు ప్రేక్షకులకి cancer గురించి. Thank you so much.
Thank you అండి, నమస్తే.
సో ఇది ఇవాల్టి మన హెల్త్ జోన్. నమస్తే.
నాకు ఫ్రెష్ గాలి కావాలి, ఇప్పుడు నా వంతు.
ఎక్స్క్యూజ్ మీ, నా వంతు.
ఓయ్, ఫ్రెష్ గాలి కోసం నేనే పైకి వెళ్తాను.
ఫ్రెష్ గాలి కోసం నేను పొద్దుటుండి లైన్ లో ఉన్నాను.
చిన్న బాత్రూంలోని దుర్వాసన నుంచి పారిపోకండి. ఫ్రెష్నెస్ కోసం తీసుకురండి గోద్రేజ్ ఎయిర్ మినీ పాకెట్.